ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇవాళ మా యాత్ర మొదలండి. ఇప్పటి వరకు మేము చేసిన పూజ మొత్తం ఇవాళతో శబరిమల బయలుదేరుతున్నాము. అది ఎలా బయలుదేరుతున్నాము, ఏం చేస్తున్నాము అని మీకు ఎక్స్ప్లెనేషన్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇట్లా మేము పీఠం ఇక్కడ పెట్టుకుంటాం కదా ఇంట్లోనే. ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పూజ మొత్తం అయిపోయిన తర్వాత మా మాత ఉంటే మాత అంటే అమ్మ స్వామి కానీ భార్య కానీ, భార్య మా మదర్ లేరండి, అందుకని మా భార్య చేత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిస్తున్నాను. అంటే ఎవరిష్టం వాళ్ళు, మేమైతే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసాము. గణపతికి, కుమారస్వామికి పూజ, అయ్యప్ప స్వామికి పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం బొంగలు పెట్టుకున్న తర్వాత ఇట్లా బయలుదేరుతాం అనమాట. తర్వాత మా కన్యాస్వామి స్వామి కన్యాస్వామి కదా, స్వామికి రాదు. తీరా చూస్తే ఆ స్వామికి మన ఇరుముడిలో ఎట్లా అయితే చేస్తున్నారో అట్లాగా కొబ్బరికాయ పగిలిందనమాట. చూసారా, ఇరుముడిలో లాగా పోస్తున్నాడు. అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ఇంకా హారతి వెలిగిస్తున్నామండి. పద్దెనిమిది పట్టుమెట్లు మాకు అలవాటు, మా గురుస్వామి చెప్పినట్టు పద్దెనిమిది పడిమెట్లు పెట్టుకొని ఇట్లాగా పైనుంచి కిందకి, ఎప్పుడైనా కింద నుంచి పైకి వెళ్తాము. ఎందుకంటే స్వామి మాతో పాటు రా, నువ్వు మా దగ్గర ఉండి మమ్మల్ని చల్లగా దీవించు, శబరిమల ఎటువంటి లోపం లేకుండా చూడు అని చెప్పేసి అనుకుంటాం స్వామి. అందుకని ఇట్లా పెట్టాము. ఇట్లా ఇప్పటి నుంచే పెడతాం అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత భిక్షకి బయలుదేరుతాం. ఇక్కడ మా కన్యాస్వామి కాబట్టి ఇట్లా పూలాభిషేకం పెట్టి కాళ్ళు అభిషేకం చేస్తుంది, కాలు కడుగుతుంది. బయలుదేరేటప్పుడు ఎవరైనా ఇట్లా కాలు కడిగించుకుంటారు, అంటే దృష్టికి అనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పేసి అని ఇలా బయలుదేరుతారు. స్వామి కన్యాస్వామి కడిగిన తర్వాత మేము స్వామి శరణయ్యప్ప శరణాలు చెప్పుకుంటూ స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అని చెప్పి చెప్పుకుంటూ ఇక్కడి నుంచి బయలుదేరుతాము. ఇది చల్లుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత నీళ్లు పోసి వారు పోస్తారంటారు కదా, మన దేవుళ్ళకి ఎవరికైనా సరే వారు అంటారు కదా, ఇది కూడా అలాంటిది వారు. కాళ్ళు మొత్తం పసుపు నీళ్ళతో చేసి దిష్టి కొబ్బరికాయ తీస్తారు. ఇక్కడ ఒక్కసారి దిష్టి కొబ్బరికాయ తీసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు, ఇంటి వైపు రాకూడదు. ఇంట్లో ఇంట్లో ఉంది కాబట్టి పీఠం, అది గుర్తుపెట్టుకోండి. ఇంట్లో లేని వాళ్ళు పీఠం ఇంటికి రావచ్చు, ఇంట్లో పీఠం ఉంటే మాత్రం ఇంటి దగ్గర రాకూడదు. పక్కన ఇట్లా హారతి ఉంటుంది స్వామి, ఆ హారతి అట్లా పట్టుకొనే ఉండాలి. అంటే గుడికి వెళ్ళేంత వరకు హారతి అట్లాగే ఉంచి ఆ గుడిలో ఉన్న హారతిలో కలిపేంత వరకు అట్లాగే ఉండాలి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళటమే. ఇట్లా గుడికి వెళ్ళిన తర్వాత మా సన్న కన్యాస్వామి కదా, మా కన్యాస్వామికి ఫస్ట్ ఇరుముడి కట్టిస్తున్నాను. నెయ్యి అభిషేకంది కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయలో నెయ్యి వేసి పెడతారు స్వామి. ఇట్లా పక్క పక్కన కూర్చోవాలి మాత అమ్మ నాన్న. అయిపోయిన తర్వాత అట్లా అభిషేకంకి నెయ్యి అది ఇరుముడికి వస్తారు కదా. ఇది మా శివాలయం స్వామి. మా శివాలయంలో ఎప్పుడు ఇక్కడి నుంచే చేసుకుంటాము. శివుడి ముందే మాకు ఇట్లా ఇరుముడి కడతా ఉంటారు. ఇరుముడి కాయ ఇది.
వీటిలో వచ్చేటప్పటికల్లా మనకి నవధాన్యాలు అన్నీ ఉంటాయి స్వామి. ఫస్ట్ ఇరుముడికి సపరేట్గా ఇస్తారు, దుప్పటి తీసుకొని వెళ్ళటమే అంతే. ఇక్కడ తాంబూలం పెట్టి తాంబూలం పదకొండు రూపాయలు వేసిన తర్వాత అది ఒక్కటి సపరేట్గా కట్టేస్తారు. ఫస్ట్ కొంచెం బియ్యం వేసి గుప్పిడి గుప్పిడి మూడు గుప్పిళ్ళు వేయాలి మూడు సార్లుగా. ఇది అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయ వరకు సపరేట్, అది మాత్రం తీయకూడదు. మిగతాయి కొబ్బరికాయలు విడిగా ఇస్తారనమాట. అది చూపిస్తాను చూడండి. ఒకటి పంబా గణపతి దగ్గర స్టార్టింగ్లో, రెండోది శరంగుత్తి దగ్గర, మూడోది పన్నెట్టాంబడి దగ్గర, నాలుగోది వచ్చేసేమో అమ్మవారికి మాలికాపురత్తమ్మ దేవి అమ్మవారికి, ఐదవది వచ్చేసి మన రిటర్న్ వచ్చేటప్పటికి ఐదవది. ఐదవది ఇక్కడ వెయ్యరు, మనం కొనుక్కోవాలి అక్కడ ఐదవది. నవధాన్యాలు స్వామి వెనక మన పంబా గణపతి ఇక్కడ కాకుండా శబరిమల సన్నిధానం బ్యాక్ సైడ్ మాలికాపురత్తమ్మ దేవి బ్యాక్ సైడ్ శివలింగం ఉంటుంది. ఆ శివలింగం మీద విభూది పన్నీరు అవన్నీ ఇస్తారనమాట అక్కడ అభిషేకం చేయటానికి. ఇట్లా ఈ స్వామిది జరుగుతుంది. ఇక్కడ స్వామిది అయిపోయిన తర్వాత ఇట్లా టవల్ కట్టేసి స్వామి శరణ పెద్దగా వస్తున్నాడు మా స్వామి శరణాయుషులు శరణఘోష. చిన్నగా చెప్పన్నా కానీ ఆహా అంటున్నాడు. ఇట్లా అంటే ఈ స్వామికి టవల్ తీసుకున్నాము స్వామి దుప్పటి. ఇట్లా శరణఘోష అయిపోయిన తర్వాత స్వామికి టవల్ తీసుకున్నాము. టవల్ తర్వాత నేను గోత్రనామాలు మొత్తం చెప్పి ఇట్లా చెప్తారు. శివలింగం ఎదురుగా చేశారు, అక్కడే కూర్చుంటాము. మన చేతిలో పెట్టి మన మనస్ఫూర్తిగా అనుకుంటూ నెయ్యి వాళ్ళు పోస్తూ ఉంటారనమాట. అంటే చాలామంది మనమే పోస్తాము. ఇక్కడ ఈ స్వామివారు మాత్రం ఇక్కడ ఇట్లాగే జరుగుతుంది. అంటే కొంతమంది కొన్ని చోట్ల కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా. మేము మాత్రం ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు ఇక్కడికే వచ్చి చేయించుకుంటాము. ఇట్లా పెట్టి మళ్ళీ సేమ్ అంతే నవధాన్యాలు, విభూది, పన్నీరు, కుంకుమ, పసుపు అన్నీ ఉంటాయి అన్నమాట ఆ బ్యాగ్లో. తర్వాత కొంచెం బియ్యము ఇంకా అందరూ పోస్తారన్నమాట. మీరు చూస్తున్నారు కదా, దక్షిణ కానీ ఏదైనా సరే మనం చేయొచ్చు. మాతా స్వాములు మనం భార్య కానీ మన అమ్మ కానీ ఎవరైనా ఉంటే ఇట్లా జాకెట్ ముక్క అనేది ఇది అమ్మవారికి వేయాలి స్వామి. మాలికాపురత్తం దేవికి జాకెట్ ముక్క ఇచ్చినట్టు జాకెట్ ముక్క ఇస్తారన్నమాట. మాత స్వామికి చేపించి ఇక్కడ అయిపోయిన తర్వాత తిరుముడి చూడండి. ఇట్లా అయిపోయిన తర్వాత మూడు సార్లు మళ్ళీ అభిషేకం చేసుకోవాలి. అంటే మీన్స్ స్వామివారి దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇంకా మా స్వామికి వచ్చేటప్పటికల్లా కన్యాస్వామి కదా, అందరూ జనాలు మా చుట్టాలు వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా స్వామి ఇంకా దండం పెట్టుకుంటుంది. తర్వాత నేను కూడా దండం పెట్టుకున్నా. ఇంకా ట్రైన్కి వచ్చేసాం స్వామి, శబరికి బయలుదేరుతున్నాము. ఇంతవరకు ఇరుముడి ఎట్లాగా అనే వాళ్ళకి చూపించడానికి. ఓకే స్వామి శరణం. ఇది ఆరంభం స్వామి, ఇంకా ఉన్నది.